గురుభ్యో నమః. పాండవ వంశంలో చిట్ట చివరి వాడైన నరవాహనదత్తు చరిత్ర. తాపసి చెప్పినటువంటి మాటలు విని నరవాహనదత్తు ఆ కర్పూరికని వివాహం చేసుకోవడానికి తన స్నేహితుడైనటువంటి గోముఖుడితో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. వారు సముద్రం దగ్గర ఉన్నటువంటి ఒక నగరానికి వచ్చారు. అక్కడ ఒక రాజప్రాసాదంలోకి వెళ్తూ ఉంటే అక్కడ అన్నీ కూడా ఆ నగరం అంతా కూడా కొయ్య బొమ్మలతో చేసినటువంటి మనుషులు ఉన్నారు. వాళ్ళు పనులు చేస్తూ ఉన్నారు. ఆ కొయ్య బొమ్మల యంత్రాలను బిగించి ఉన్నారు. వీరికి అర్థం కాక రాజమందిరానికి వెళ్తే అక్కడ దివ్య పురుషుడు ఉన్నాడు. అతనికి నమస్కరించాడు నరవాహనదత్తు. నమస్కరించి, ఎవరండి మీరు ఇట్లా ఒంటరిగా ఉన్నారు, ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరూ లేరు, ఇవన్నీ కొయ్య బొమ్మలు ఏంటి అని అడిగితే అప్పుడు అతను ఆశ్చర్యపోయి తన యొక్క కథను ఈ విధంగా చెప్తూ ఉంటాడు. మొదటి భాగం కావాలంటే కింద లింకులో ఇచ్చాను, చూడండి. ఓయి, నా కథ చెప్తా వినండి. నా పేరు రాజ్యధరుడు, నా అన్న ప్రాణధరుడు, మేమిద్దరం వడ్రంగులం. కాంచీ నగరాన్ని బాహుబల మహారాజు గారు పరిపాలిస్తూ ఉన్నారు. ఆయన చాలా గొప్ప రాజు. అనేక దేశాలను జయించి సంపదలన్నీ తీసుకొచ్చి కోశాగారంలో ఉంచేవాడు. నా అన్న ప్రాణధరుడు స్త్రీలోలుడు. స్త్రీలౌలత్యం వలన సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. అయినా ఇంకా స్త్రీలౌలుత్యం కావాలి అనేటువంటి ఉద్దేశంతో ఎలాగైనా దొంగతనం చేయాలని చెప్పి అతడు ఒక బొమ్మ, ఒక హంసను తయారు చేసి రెండు హంసల కొయ్యతో హంసలను తయారు చేశాడు. మేమిద్దరము ఈ కొయ్య బొమ్మలు తయారు చేయటంలో మా వంటి నేర్పరులు ఇంకొకరు లేరు. మాకు మయుడు మా ఇద్దరికి ఈ విషయాన్ని నేర్పించాడు, ఈ విద్యను నేర్పించాడు. కాబట్టి మా వంటి వడ్రంగులు ఈ భూలోకంలో ఎవరు ఉండరు. కొయ్యతో ఒక మన అన్న ప్రాణధరుడు కొయ్యతో రెండు హంసలు చేసి వాటికి తాళ్లు కట్టి వాటంతట అవి ఎగిరేలాగా ఇక్కడ తాళ్లతోటి లాగుతూ ఉంటే ఎటు కావాలంటే అటు వెళ్ళేలాగా వాటిని తయారు చేసి కోశాగారంలో ఉండేటువంటి అర్ధరాత్రి పూట ఈ హంసల్ని ప్రయోగించేవాడు. ఈ కొయ్య హంసలు కోశాగారంలో దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి కిటికీ తలుపుని తీసుకొని కిటికీ నుంచి లోపలికి వెళ్ళి రోజుకు కొన్ని బంగారు నగలు అవన్నీ కూడా ముక్కున ఖర్చుకొని వచ్చి ప్రాణధరుడికి ఇస్తూ ఉండేవి. కొన్ని రోజులైన తర్వాత ఈ బంగారం ఎవరో దొంగతనం చేస్తున్నారు అని చెప్పి కోశాధికారి వెళ్ళి రాజుకు చెప్పాడు. రాజు కట్టుదిట్టమైనటువంటి కాపలాని ఏర్పాటు చేసి రాత్రింబగళ్ళు కనురెప్ప వేయకుండా కాపలా గాయమన్నాడు. అయితే ఎంత చూసినప్పటికి కూడా కొన్ని రోజులు అర్థం కాలేదు. ఆ తర్వాత అర్ధరాత్రులు వీళ్ళు కనురెప్ప వేయకుండా కాపలా కాస్తూ ఉండడం వలన ఈ హంస వచ్చి వాలడం, ఆ తర్వాత ఆ కోశాగారం పైన వాలడం, ఆ తర్వాత కిటికీ దగ్గర వాలడం, తీసుకెళ్లడం చూసి ఆ హంసని వెంబడించారు. వెంబడించి ఆ ఆయుధాలతో కొట్టి ఆ తాళని తెగ్గొట్టారు. తెగ్గొట్టేసరికి ఆ కొయ్య హంసలు కింద పడ్డాయి. అయితే అవి రావట్లేదని తెలుసుకున్నటువంటి ప్రాణధరుడు ఇవి భట్లకు చిక్కాయి అంటే రేపు రాజుకు తెలుస్తుంది, రాజుకు తెలిస్తే నిజంగానే ఇటువంటి విద్య నా మా దగ్గర తప్ప ఎవరి దగ్గర లేదని తెలుసుకుని మాకు మరణశిక్ష విధిస్తాడు అని వేగంగా తన తమ్ముడి దగ్గరికి వెళ్ళి, ప్రాణధరుడు తమ్ముడి దగ్గర తమ్ముడైనటువంటి రాజ్యధరుడి దగ్గరికి వెళ్ళి, తమ్ముడు ఇలా జరిగింది, రాజుకు తెలిస్తే నన్ను చంపేస్తాడు, నా తమ్ముడు అయినటువంటి నిన్ను కూడా చంపేస్తాడు, ఏం చెప్పినా సరే వెండు, కాబట్టి మనం ఈ నగరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోదాం పదా అని చెప్పి చెప్తే చెప్తాడు. చెప్పగానే రాజ్యధరుడు అలాగే చూస్తూ ఉన్నాడు. ఏం మాట్లాడాలో తెలియదు. ఇలాంటి తప్పు చేస్తావా, ఇలాంటి దొంగతనం చేస్తావా, అయినా నేను తప్పు చేయలేదు కదా, రాజు నన్నెందుకు శిక్షిస్తాడు అని చెప్పి అన్ను వెళ్ళలేదు. చేయబట్టుకుని లాగినా వెళ్ళలేదు. అతడు తన భార్యని, పిల్లలని, పరివారాన్ని, సంపదలను, బంగారాన్ని తీసుకొని అతడు తన విమానం తయారు చేసుకున్నటువంటి విమానాన్ని, యంత్ర విమానాన్ని ఎక్కి, తమ్ముడు తొందరగా రా, ఇది ఎనిమిది వందల యోజనాలు పోతుంది, నేనే తయారు చేశాను రా అన్న వెళ్ళలేదు. అలాగే నిశ్చేష్టుడై చూస్తూ ఉన్నాడు ఈ రాజ్యధరుడు. ప్రాణధరుడు అలా చెప్పి రావట్లేదని చెప్పి వెళ్ళిపోయాడు. కొంచెం సేపటికి తేరుకున్నటువంటి ఆ రాజ్యధరుడు, అంటే నేను అని చెప్పి ఈ రాజ్యధరుడే చెప్తూ ఉన్నాడు నరవాహనదత్తుకి. కొంచెంసేపటికి తేరుకున్నటువంటి నేను రాజుగారు నన్ను ఎలాగైనా శిక్షిస్తారు అని చెప్పి భయపడి నేను కూడా నేను తయారు చేసుకున్నటువంటి విమానంలో ఇది నాలుగు వందల యోజనాలు మాత్రమే వెళ్ళగలదు, అలా నేను ఎక్కి ఇక్కడికి రెండు వందల యోజనాల దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వచ్చాను. ఈ ప్రాంతానికి రాగానే నాకు బాహుబలుడి యొక్క రాజు యొక్క భయం అయితే తొలగిపోయింది. కానీ ఇక్కడ ఎలాగా మనుషులు ఎవరు లేకుండా ఎలా నివసించాలో అర్థం కాలేదు. ఇక్కడ దగ్గరలో ఉండేటువంటి కోనేరులో స్నానం చేసి స్నానం చేసి అలా హంసతూలికా తల్పంపై నిద్రపోయాను. నాకు కల నాకు ఒక కల వచ్చింది. కలలో మయూర వాహనుడు అంటే నెమల మీద ఒక బాలుడు వచ్చి చాలా తేజస్తో వెలిగిపోతూ నాకు కనపడ్డాడు. ఓయి నీవు ఇక్కడే ఉండు అని చెప్పి నాకు ఆదేశించాడు. తెల్లవారిన తర్వాత నాకు అర్థమైంది ఆ కల వచ్చినటువంటి వాడు ఎవరో కాదు, కుమారస్వామి, మయూర వాహనుడైనటువంటి కుమారస్వామి. ఆహా, ఇది కుమారస్వామి నేను నిర్మించినటువంటి నగరమా అని చెప్పి, ప్రాంతమా అని చెప్పి అప్పుడు నాకు అర్థమైంది. అయితే ఆ కుమారస్వామి నాకు కల్లో చెప్పారు, నీకు ఆకలేసినప్పుడు మాత్రమే మధ్యమపురం అనే దగ్గరలో ఉండేటువంటి ప్రాంతానికి వెళ్ళు, నీకు ఆహారం లభిస్తుంది అని చెప్పి చెప్పారు. నేను అలాగే ఇక్కడే స్నానం చేసి చక్కగా ఆకలేసినప్పుడు ఆ మధ్యమపురానికి వెళ్తే అక్కడ బంగారు పాత్రలు ఉన్నాయి. బంగారు పాత్రలో నాకు ఎంత సరిపోవాలో అంత సరిపడినంత ఆహారం లభిస్తుంది. అక్కడ ఆహారం తిని ఇక్కడికి వచ్చి నేను ఉంటూ ఉన్నాను. అయితే మాట్లాడటానికి ఎవరూ లేరు, నేను ఒక్కడనే ఉండాలి అని నాకు తెలిసినటువంటి విద్యను ఇక్కడ ప్రయోగిస్తూ చక్కగా యంత్రాలకు కొయ్యతో బొమ్మలు తయారు చేసి వాటికి యంత్రాలు బిగించి అవి పనిచేస్తూ ఉన్నట్లుగా ఇట్లా ఒక నగరాన్ని సృష్టించాను నేను. నాకు మనుషులు లేరు అన్నటువంటి ఆ బెంగ తీరిపోవడం కోసం. కానీ నాతో మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు, ఇప్పుడు మీరు లభించారు, రండి అని చెప్పి జరిగిందంతా చెప్పి ఆ అతిథి మర్యాదలతో చాలా గౌరవించారు. గౌరవించిన తర్వాత రండి స్నానం చేయండి అని చెప్పి తీసుకుని వెళ్ళి స్నానం కులం దగ్గరికి తీసుకెళ్తే స్నానం చేశారు. స్నానం చేసిన తర్వాత తామర పువ్వులతోటి ఆ నరవాహన దత్తు నరవాహన దత్తు గోముఖుడు స్నానం చేసిన తర్వాత నరవాహన దత్తు స్నానం అయిన తర్వాత తామర పువ్వులతోటి పరమేశ్వరుడికి అభిషేకం చేసి పరమేశ్వరుని పూజించి ఆ తర్వాత సాయంకాల వేళకు ఆహార సమయానికి మధ్యమపురానికి తీసుకుని వెళ్తే ఈ ముగ్గురికి ఎంత ఆహారం కావాలో అంత ఆహారం బంగారు పళ్ళాల్లో ఉన్నాయండి. అవి భుజించిన తర్వాత అవి ఎవ్వరూ వాటిని శుభ్రపరచకుండానే వాటంతటవే శుభ్రప శుభ్రప శుభ్రపడ్డట్టుగా అయిపోయి అక్కడ ఉన్నాయి. తర్వాత వీళ్ళిద్దరు తిరిగి తమ నగరానికి వచ్చారు. వచ్చి ఇక విశ్రమించమని చెప్పి వారికి ఆ రాజ్యధరుడు తయారు చేసినటువంటి మంచ పాన్పుల మీద వారిని విశ్రమించమనగా నరవాహన దత్తుకి నిద్ర రాలేదు. అప్పుడు రాజ్యధరుడు అన్నాడు, ఎందుకు నిద్ర రాలేదు? నాకు తెలుసు, కర్పూరిక నిన్ను వివాహం చేసుకుంటుందా లేదా అన్నటువంటి సంశయంలో ఉన్నావు. తాపసి చెప్పింది కదా, కష్టమైనప్పటికీ కూడా నిన్ను ఖచ్చితంగా వివాహం చేసుకుంటుంది. ఏదైనా ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని పొందాలి అంటే, గొప్ప లక్ష్యాన్ని ఛేదించాలి అంటే మధ్యలో అంత గొప్ప కష్టాలే ఉంటాయి. ఆ కష్టాల్ని దాటి నువ్వు వెళ్ళగలవు అని చెప్పి చెప్పగానే ఆ తర్వాత నరవాహనదత్తు ఆ కర్పూరిక గురించి ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకున్నాడు. మర్నాడు ఉదయాన్నే లేచారు. లేచిన తర్వాత వాళ్ళిద్దరూ బయలుదేరబోతూ ఉన్నారు. బయలుదేరబోతూ ఉంటే గోముఖుడు అన్నాడు, నీకు ఇంత విద్య వచ్చు కదా, మేము సాగరం మీద సముద్రం మీద ప్రయాణం చేయాలి, ఆ నగరానికి కర్పూరికం చేరుకోవడానికి ఆ ద్వీపానికి వెళ్ళాలి కదా, మాకు ఒక విమానాన్ని ఇవ్వచ్చు కదా అన్నాడు. అనగానే అలాగే తప్పకుండా, నేనే ఇద్దామనుకునే లోపు మీరే అడిగారు అని చెప్పి ఒక చక్కటి విమానాన్ని తయారు చేసి ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ నరవాహనదత్తు తన స్నేహితుడైనటువంటి గోముఖుడితో కలిసి కర్పూరిక కోసం ఆ ద్వీపానికి, కర్పూరిక ద్వీపానికి బయలుదేరి వెళుతూ ఉన్నారు. ఇక తర్వాత మిగిలినటువంటి కథను మనం మూడో భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.